ఆధార్ కార్డుతో సహా ప్రతి ఒక్కటి నియమించలో చూపడాలి. ఈ 50,000 కూడా ట్రాన్స్ఫర్ చేయకూడదండి, 49,000 వరకే పర్మిషన్ అంటారు. అలాంటప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలను ట్రాన్స్ఫర్ చేయడానికి ఎక్కడా పర్మిషన్ లేదు. మనం అనుకున్నట్టు ఇప్పుడు ఏదైతే ఎవరికైతే ఇప్పుడు మినిస్టర్ల పర్మిషన్ లేదు మనం కూర్చొని ఒక బాడీ ఎన్నుకొని చేయడానికి, అలాగే ఆర్బీఐ పర్మిషన్ లేకుండా ఇన్ని కోట్ల రూపాయలను ట్రాన్స్ఫర్ చేయాలనేది అతనికి తెలియదంటారా, లేదంటే కావాలనే చేశారంటారా?
ఎలా చేస్తారు చెప్పండి? నేను ఇందాక నుంచి చెప్తుంది అదే. హిమాంశు సరదా పట్టడానికి ఫార్ములా ఈ రేస్ పెట్టలే కదా. ప్రజలందరూ మీరు నేను దమ్మిడికి ఉపయోగపడిన సినిమా వాళ్ళందరూ ఎగేసుకుని కళ్ళజోలు ఎటుకు పోయి చూసి వచ్చి చచ్చారు కదా.
ఎస్ ఎస్
వీళ్ళందరూ ఉన్నప్పుడు ఆర్బీఐ ఇక్కడ పక్కన అక్కడ కూతవేటు దూరంలోనే ఉంటది. ఇంత రేస్ జరుగుతున్నప్పుడు ఇన్ని డబ్బులు పెట్టి ఇచ్చేస్తున్నప్పుడు ఫైనాన్షియల్ డీవియేషన్స్ జరిగే లేదా ఆ పాటు చూసుకోకుండా ఎవరు లేరు సార్. ఇవాళ మీరు అన్నట్టు ఒక సంస్థ, ఇందాక మానవతరాయ్ చెప్పాడు చూడండి, బినామీ సంస్థే అనుకుందాం. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్ దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అయింది కదా బినామీ సంస్థకి.
ఎస్ ఎస్
మీరు నేను కాదు, ఆర్బీఐలో రెడ్ ఫ్లాగ్ ఎగురుతూ ఉంటది. నేను చాడేకుండా చెప్తున్నా, రెడ్ లైన్ వస్తుంది అబౌట్ 2 lakhs transactions అన్నిటికీ, అబౌట్ 10 lakhs కి.
అవు అవు
సో అప్పుడు వాటి మీద ఎంక్వైరీ లేకుండా ఉంటాయి సార్. ఇవన్నీ ఏంటంటే సార్ అభియోగాలు మోపబడ్డాయి. ఏది ఒకటి మానవతరాయ్ అన్నట్టు ఇన్ కేస్ వాళ్ళు క్యాబినెట్ నిర్ణయం కానప్పుడు, నెంబర్ 2 ఇందులో ఫైనాన్షియల్ డీవియేషన్స్ రిగరస్ గా జరిగాయి, దగ్గర దగ్గర 50 కోట్ల దగ్గర అన్న దగ్గర 45-50 కోట్ల మధ్యలో వీటిని కనుక ఐడెంటిఫై చేసి yes this is totally deviated అన్నది ఎస్టాబ్లిష్ చేస్తే మీరు చెప్పిన అన్ని సెక్షన్లు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈడీ నోటీసులు లేవు, ఉన్నాయా చెప్పండి?
లేవు,
ఈడీ నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేసిందా?
లేదు.
ఇందాక మానవతరావు ఇంకో మాట చెప్పాడు, కనిమొళి రాజాలాగా వెళ్ళట ముందు జైల్లో కూర్చుని చాలా సావాలు చచ్చి తర్వాత ఏమో ఇందులో ఏమీ లేదని తేల్చుకోండి. పొలిటికల్ వెంజంటా కేసులే కదా. పొలిటికల్ వెంజంటా కేసు అన్న దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి కేసుతో కంపేర్ చేసాడు. రేవంత్ రెడ్డి కేసులో ఖచ్చితంగా ఎర్రబెల్లి దయాకర్ ఇచ్చిన క్లూ ఫోన్ చేసి చెప్పేశాడు, కోడిపేటలో దొరికాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి దొరికినప్పుడు ఏం చేయాలి? ఆ తర్వాత ఎస్టాబ్లిష్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంటుందో, నాది ఉంటుందో, మీది ఉంటుందా? ఎమ్మెల్సీ కొనుగోలు అది క్రిస్టల్ క్లియర్గా విత్ ఎవిడెన్స్ దొరికింది. క్లూ ఇచ్చాడు ఎర్రబెల్లి దయాకర్. ఆయన మీద ఏమైనా ప్రొసీడింగ్స్ ఉన్నాయి ఇప్పటిదాకా? ఏటి లేవు. సో ఇవన్నీ ఏంటంటే సార్, ఒక ప్రభుత్వం దిగిపోయింది, ప్రభుత్వం అర్జెంటుగా చేయాల్సిన పనులు మల్టీ టాస్కింగ్ ఉంది. మల్టీ టాస్కింగ్ కాకుండా ముందు కాలక్షేపం. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెలంగాణ చూస్తే మనం ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల వల్ల, ప్రజల కొరకు. ఇక్కడ ప్రజలు అక్కర్లేని ప్రభుత్వాలు నడుస్తున్నాయి. చూసుకోండి కావాలంటే వీళ్ళకి ఎంతసేపు కాళేశ్వరం కొంప మూలిగిపోయింది, అలా ప్రభాకర్ గారు ఏమో మొత్తం ఫోన్ ట్యాపింగ్లు చేశాడట. ఈ టాగుణించంతోనే మన ప్రాణాలు తినేస్తారు. కాళేశ్వరంలో కేసీఆర్ అవినీతి, ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ అవినీతి, లెక్కర్ కేసులో కవిత అవినీతి. కవితలో జైలుకి వెళ్ళి రావచ్చు కదా, కనిమొళిలో జైలుకి వెళ్ళి రావచ్చు కదా, జైలుకి వెళ్ళి రావడం సరదా? ఆ పడదానికి నలుగురు బలవంతం ఏంటి వాళ్ళే పిలుస్తారు జైలు బరో కార్యక్రమంకి. నిజంగా ఇందులో ఎవిడెన్సెస్ గవర్నమెంట్ పరంగా ఎస్టాబ్లిష్ చేయండి రా బాబో అని మొత్తుకుంటాం మొదటి రోజు నుంచి. సంవత్సరం బొద్దయింది. ఓసారి పిలుస్తారు, ఖాళీ లేదట, రేపు వస్తారేటే. ఆ ప్రభాకర్ గారికి మరీ ఘోరం, అలిసిపోయేవాడు బుజ్జి, నువ్వు ఇంట్లో రెస్ట్ తీసుకుని రా అంటాను. ఏ మానవత ఇదేనా పద్ధతి? రెడ్ కార్నర్ నోటీస్ వేసి గుంజి లోపటేసి తకరాలు పడుతున్నావా?
మీకు ఇంకో ఛాలెంజింగ్ చెప్పనా సార్, దాంట్లో complaint ఇచ్చేవాడు చూపించండి సినిమా యాక్టర్లు ఏంటి మేము ఎవరితో మాడామో వింటున్నారట.
Yeah
ఒక్కటి ఇచ్చింది కంప్లైంట్ కనుక్కోండి, ఒక్కటి ఇచ్చినేమో కలజోళ్ళు ఎట్టు తిరుగుతారు కదా, గుడి కలజోళ్ళు ఎట్టుకుని ఇచ్చినేమో కనుక్కోండి. కాంట్రాక్టర్లు మమ్మల్ని బెదిరించి చాలా చాలా ఓడన కంప్లైంట్ ఇచ్చిండా మొత్తం రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలో.
చేశారు, ఫిర్యాదులు చేశారు.
ఎవరు బాబు?
రియల్ ఎస్టేట్ తర్వాత నగల వ్యాపారులు కొంతమంది ఫిర్యాదులు చేశారు.
ఎవరు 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 ఏదండి మానవతరాయ్ గారు ఒక్క ఫిర్యాదు చూపించండి.
ఎవరైతే వీళ్ళని తిరుపతి అన్న వీళ్ళు బెదిరించారో, ఎవరైతే వ్యాపారులు బెదిరించి బ్లాక్మెయిల్ చేశారో వాళ్ళంతా ఫిర్యాదులు చేశారు.
చేస్తే మరి ఫైనాన్షియల్ డీవియేషన్ పట్టుకున్నారా?
అదే పట్టుకుని అదే కదా విచారణ జరుగుతున్నది.
వచ్చారు వాయిదా రోజు. అన్న మీకు మాట చెప్తా, మొన్న ఇంజనీర్ గారు మొత్తం అక్రమాస్తులు ఎన్నో 300-400 కోట్లు పట్టారు. గోపాల్ నాలుగు చెప్తే లోపలికి రికవరీ కాళేశ్వరం ప్రాజెక్టులు ఎందుకు పెట్టరా?
ఒక ఆయన 150 కోట్లు, ఒక ఆయన 150 కోట్లు, ఒక ఆయన 100 కోట్లు, నూనె శ్రీధర్ 150, హరిలాలు 100 కోట్లు. ఆ రికవరీ చేశారు, ఆస్తులు కనుగొన్నారు. ఎట్లాగో స్వాధీనంకి వస్తాయి. ఇప్పుడు వాళ్ళు
స్వాధీనంకి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ రిపేర్ మొదలెట్టండి అన్న, అప్పుడు నమ్ముతారు ట్రాన్స్పరెన్సీ.
అది చేస్తారు, అది ఎట్లాగో చేస్తారు, రిపేర్ చేస్తారు.
ఎప్పుడు సంవత్సరం అయింది.
ఇప్పుడు వాళ్ళ లేక కక్షపూరితం కాదు.
నువ్వు కేసీఆర్ లాభం చేసుకో, కేటీఆర్ లాభం చేసుకో, మాకు సంబంధం లేని విషయం.
ఇప్పుడు national dam safety
ప్రభుత్వ పరంగా Kaleshwaram project dam repair చేస్తున్నాం, మేటో రిపేర్ చేస్తున్నాం, ఇది కావాల్సింది మాకు.
yes yes Prasad గారు, ఎందుకంటే మనం మాట్లాడే సబ్జెక్ట్ ఒకటి పక్కకు దారి పడుతుంది. ఒక్కటి.
సబ్జెక్ట్ ఇది గొప్ప సబ్జెక్ట్ లేండి sir.
yes yes
national dam safety
KTR arrest చేయబోతున్నా
yes ఏదైనా
authority చెప్పిన
సకల ఛానల్
మనం
ప్రకారం
పేర్లు వస్తుంది, దాని గురించి
ఎంచుకున్నప్పుడు దేని గురించి మాట్లాడాలో దాని గురించే మాట్లాడదాం.
తప్పకుండా దానికి మరమ్మతులు చేస్తారు.
ఇంకొకటి తర్వాత దాని గురించి మాట్లాడేటప్పుడు దాని గురించి మాట్లాడదాం. సునీత గారు ఎప్పుడు అడిగినా కానీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఈ రెండు ఒకటయ్యే మమ్మల్ని మొత్తం మీద ఆట ఆడుకుంటున్నాయి.
అది అవునండి, ఒక నిమిషం ఆగండి.
బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఈ రెండు మొత్తం.